వాక్యాన్ని చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము ముప్పైవ అధ్యాయము పదిహేనవ వచనము పదహారవ వచనము రెండు వచనాలు చదువుకొని ధ్యానించుకుందాం. చూడుము, నేడు నేను జీవమును మేలును మరణమును కీడును నీ ఎదుట ఉంచి ఉన్నాను. నీవు బ్రతికి విస్తరించున్నట్లుగా నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన మార్గముల యందు నడుచుకొని ఆయన ఆజ్ఞలను, కట్టడాలను, విధులను అనుసరించి అనుసరించుమని నేడు నేను నీకు ఆజ్ఞ ఇచ్చు ఆజ్ఞ ఇచ్చుచున్నాను. అట్లు చేసిన ఎడల నీవు స్వాధీనపరచుకొనుటకు ప్రవేశించు దేశములో నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించును. దేవునికి మహిమ కలుగునుగాక అడుగుతున్నాం. ఇక్కడ ఇశ్రాయేలు విషయంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతున్నాడో మనం కొన్ని విషయాలు నేర్చుకుందాం. నీవు బ్రతికి విస్తరించినట్లుగా అంటున్నాడు. నీవు బ్రతికి విస్తరించాలంటే ఏమి చేయాలో కొన్ని విషయాలు దేవుడు వారితో మాట్లాడుతున్నాడు. నిజమే, ఈ భూమి మీద మనం సజీవులుగా ఉండాలన్నా, ఈ భూమి మీద మనం విస్తరించాలన్నా మనం ఏం చేయాలో కొన్ని విషయాలు నేర్చుకుందాం. మొట్టమొదటిది, నీ దేవుడైన యెహోవాను ప్రేమించి. ఫస్ట్ దేవుణ్ణి ప్రేమించమంటున్నాడు. ఎందుకు దేవుడైన యెహోవాను మనం ప్రేమించాలంటే ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని ఈ భూమి మీదకి నీ కొరకు నా కొరకు పంపించాడు. కాబట్టి ఆయన ద్వారా నీకు రక్షణ కలిగింది. ఆయన ద్వారా నీకు నాకు పాపక్షమాపణ కలిగింది. యేసు అనగా రక్షకుడు. కాబట్టి ఇప్పుడు ఆయన కంటే ఎక్కువగా మనం దేన్ని ప్రేమించకూడదని దేవుడు నీతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. మొదటిది. రెండోది, ఆయన మార్గములు యందు నడుచుకొని దేవుని యొక్క మార్గం నడవాలి. ఎప్పుడైతే ఆయన మార్గం నడుస్తావో అప్పుడు నీ కార్యాన్ని సఫలపరిచే దేవుడు. కీర్తన గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ఐదవ వచనం, నీ మార్గము ఆయనకు అప్పగింపుము, ఆయన నమ్ముకొనుము, నీ కార్యము నెరవేర్చును అంటున్నాడు. ఎప్పుడైతే నీ మార్గము ఆయనకు అప్పగించి ఆయన మార్గం నడుస్తావో ఆగిపోయిన నీ నీ జీవితంలో కార్యాలు దేవుడు నూతన కార్యాలు చేయబోతున్నాడు. రెండోది ఏంటంటే ఆయన మార్గంలో నడుచుకొని. మూడోది, ఆయన ఆజ్ఞలను, కట్టడాలను, విధులను అనుసరించమంటున్నాడు.
దేవుడిచ్చిన ఏంటంటే ఆజ్ఞలు, ఆజ్ఞలు ఖచ్చితంగా మనం పాటించాలి. దేవుని యొక్క ఆజ్ఞలు పాటించినప్పుడు దేవుడు నిన్ను సజీవుడిగా, సజీవురాలిగా భూమి మీద ఉంచుతాడు. అంత గొప్ప దేవుడు ఆయన. తర్వాత ఆయన నాలుగోది, మొట్టమొదటిది ఏం నేర్చుకున్నాం? దేవుని ప్రేమించాలి. రెండవది నడుచుకోవాలి. మూడోది ఆజ్ఞలు పాటించాలి. నాలుగోది ఏం చెప్తున్నాడంటే, నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆజ్ఞాపించుచున్న అట్లు చేసినెడలా అని చెప్తున్నాడు. నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న అవన్నీ చేస్తే ఏం చెప్తున్నాడంటే, నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించును. దేవునికి స్తుతి మహిమ కలుగునుగాక. ఈ ఐదు విషయాలు నువ్వు ఎప్పుడైతే చేయగలుగుతావో, చివరి చెప్తున్నాడు, నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించును అని ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుతున్నాడు. నీవు స్వాధీనపరుచుకొనుటకు ప్రవేశించు దేశములో, అంటే వారిని పాలు తేనెలు ప్రవహించే దేశంలోనికి నడిపిస్తున్నాడు. కాబట్టి అక్కడ నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను, నేను మిమ్మల్ని విస్తరింపజేస్తాను, నేను మీకు అన్నీ సమృద్ధిగా నేను ఇస్తానని వారికి ఏం చెప్తున్నంటే దేవుడు వారికి వాగ్దానం చేస్తున్నాడు. మరి నీవు కూడా యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకున్న నీవు కూడా ఆయన యొక్క ఆయనను ప్రేమిస్తే, ఆయన ఆజ్ఞలు పాటిస్తే, ఆయన మార్గములో ఎప్పుడైతే నువ్వు నడవగలిగితే ఈ వాగ్దానం దేవుడు నీ కొరకే మా చేస్తున్నాడు. ఈ వాగ్దానం దేవుడు నీకే ఇస్తున్నాడు, మాట్లాడుతున్నాడు. ఏమని అంటే ఆయనతో నడవాలని ఆయన కోరుకుంటున్నాడు. కాబట్టి ఇవన్నీ చివరి దినాలు, ఇవన్నీ అంత్య దినాలు, ప్రమాదకర దినాలు. కాబట్టి నీవు యేసుక్రీస్తు ప్రభు వారి కంటే ఎక్కువ ప్రేమిస్తున్నావా? ఒకసారి ఆలోచించేయి. ఎందుకంటే ఆయనే సర్వం, ఆయనే ఊపిరి, ఆయనే మన దిక్కు. కాబట్టి ప్రతి విషయంలో ఆయన మీద ఆధారపడుతూ, ఆయన వైపు చూస్తూ, ఆయన సలహాలు, ఆయన ఆలోచనలు నువ్వు ఎప్పుడైతే తీసుకుంటావో మొట్టమొదటిది దేవుడు నిన్ను సజీవుడిగా, సజీవురాలుగా భూమి మీద బ్రతికిస్తాడు. కాబట్టి బ్రతికించడం కాకుండా నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను ఆయన విస్తరింపజేస్తాడు. ఎట్లా విస్తరింపజేస్తాడు? నిన్ను ఆశీర్వదించును అని చెప్తున్నాడు. దేవుడు నిన్ను ఆశీర్వదించే దేవుడు, దేవుడు నిన్ను ఆశీర్వదించే దేవుడని పరిశుద్ధమైన గ్రంథం మనకు తెలియపరుస్తుంది. కాబట్టి శక్తి ఉందనో, జ్ఞానం ఉందనో, వయసు ఉందనో, ఆలోచన ఉందనో నీవు ముందుకెళ్తున్నావు, మంచిదే. కానీ నువ్వు చేసే పని అది దీవెనకరంగా మారాలి.
అది దీవెనకరంగా ఉండాలంటే ఆయన కృప, ఆయన దయ, ఆయన హస్తము నీ వైపు చాపినప్పుడు నీ పంట దీవించబడుతుంది, నీ ఉద్యోగం దీవించబడుతుంది, నీ వ్యాపారం దీవించబడుతుంది, నీ కుటుంబం దీవించబడుతుంది. కాబట్టి దేవుని దీవెన కంపల్సరీ మన మీద ఉండాలంటే నీవు ఈ ఐదు విషయాలు ఖచ్చితంగా పాటించినప్పుడు నీ జీవితంలో ఏది కూడా తక్కువ ఉండదు. మరి ప్రార్థన తీర్మానం చేసుకుందాం. కన్న తండ్రి, విన్న మాటలు బట్టి మీకు స్తోత్రాలు. మీరు మాతో మాట్లాడుతూ అయా తండ్రి మమ్మల్ని ఆదరించిన మీ వాక్యాన్ని బట్టి నీకు వందనాలు. మీరు బ్రతికి విస్తరించినట్లు అని మాతో మాట్లాడుతూ వచ్చావు తండ్రి, నీకు స్తోత్రాలు. మిమ్మల్ని ప్రేమించమని ప్రభా మీరు మాతో మాట్లాడిన విధానం బట్టి నీకు వందనాలు. మీ మార్గం నడుమన్నావు తండ్రి, నీకు స్తోత్రాలు. మీ ఆజ్ఞలు పాటించమన్నావు నాయన, నీకు వందనాలు. అయా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయా మీరు ఎప్పుడైతే నా ఆజ్ఞలు పాటిస్తారో అప్పుడు నేను మీరు ఉంటున్న ప్రాంతంలో నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తానని వాగ్దానం చేసావు తండ్రి, నీకు వందనాలు. నీ మాట సత్యము, నీ మాట జీవంతో కూడింది ప్రభా. నీ ఆశీర్వాదం మాకు సమృద్ధిగా మీరు అనుగ్రహించినందుకు వందనాలు. ఇక్కడున్న బలహీనలు బలపరచండి, సమస్యలను విడిపించండి, వ్యాధుల నుంచి తొలగించండి, పేదరికం నుంచి విడిపించండి. మీ ఆశీర్వాదము సమృద్ధిగా అనుగ్రహించమని మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.